ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రభుత్వం నుంచి తాజాగా ఈ జిల్లాల వారికి డబ్బులు అయితే ఖాతాలో జమ కావడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేసింది. సో ఈ ఒక్కటి పని మాత్రం చేస్తే ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయట. అదేవిధంగా మనకు రైతు భరోసా సంబంధించి కూడా తాజా సమాచారం అయితే అందించారు. ఎంత పట్టా భూమి కలిగి ఉన్న వారికి రైతు భరోసా డబ్బులు జమ అవుతాయి, ఎన్ని ఎకరాలు ఉన్న వారికి ఏ ఏ తేదీల్లో జమ కాబోతున్నాయి, ఈరోజు రైతులకు సంబంధించి రైతు రుణమాఫీ, అదేవిధంగా రైతు భరోసా సంబంధించినటువంటి ఇక ప్రభుత్వం విడుదల చేసినటువంటి తాజా గణాంకాల ప్రకారం విశ్లేషణాత్మకంగా ఎవరెవరికి రాబోతున్నాయి, ఎవరెవరికి రావు, దాంతోపాటు ఏ టైంకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను తెలిసిన వారికి బంధుమిత్రులకి సమాచారాన్ని షేర్ చేయండి. వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారనమాట. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఛానల్లో లైక్ చేయకపోతే ఇప్పుడే లైక్ చేసి వెంటనే ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. సో దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ వచ్చిందండి. ఆ చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకుందాం. తెలంగాణలో ఇప్పటికే మనకు మొదటి విడత, అదేవిధంగా రెండో విడత, ఇప్పుడు మూడో విడత ఆల్రెడీ రుణమాఫీ జరిగిందనమాట చాలామంది రైతులకు. అయితే ఇక్కడ నుంచి మనకు ప్రభుత్వం అయితే స్పెషల్ ఫోకస్ పెట్టింది. ప్రతి మండలాల్లో ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ని అయితే నిర్వహిస్తున్నారు. రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరికైతే రుణాలు మాఫీ కాలేదో, సందేహాలు ఉన్నాయో వారిని నివృత్తి చేయడానికి ఫిర్యాదులు కూడా తీసుకుంటున్నారు. అవి మండల వ్యవసాయ శాఖ అధికారులు అనగా ఏదైతే ఏఓ కార్యాలయంలో దాతలకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకున్నారనమాట. సో వారే పూర్తి స్థాయిలో అయితే బాధ్యత వహిస్తారు. కనుక మనకు ఒకవేళ ఆ ఫస్ట్ విడత, రెండో విడత, మూడో విడత దాదాపు 2 లక్షల వరకు రుణాలు కనుక మాఫీ అయినట్లయితే ఈ అంశం అవసరం లేదు. కాకపోతే మాత్రం ఎవరైనా మిత్రులు ఉంటారు కాబట్టి ఎందుకు కాలేదు ఏందనేది వీడియో అనేది మీరు చూసి ఇలా చేసుకుంటే మీకు కూడా అవకాశం అయితే ఉందని చెప్పేసి వివరించే ప్రయత్నం చేయండి. ఇక వారు కూడా షేర్ చేయండి. ఇక వివరాలు పూర్తిగా చూడండి. మనకు క్రాప్ లోన్ సంబంధించి వ్యూవర్స్ బోర్డులో ఉన్న సమాచారం సరిపోలుస్తారు. అంటే అందులో ఉన్న వివరాలు రైతులకు అందజేస్తారు అనమాట. రైతులకు ఎందుకు రుణమాఫీ కాలేదు అప్పుడు తేలిపోతుంది అనమాట. ఇక దాంతోపాటు ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే రైతులకు సంబంధించి మీరు ఎంత లోన్ తీసుకున్నారు, దాంతోపాటు బ్యాంకు తీసుకున్న వారి వివరాలు అందుబాటులో ఉన్నాయా, ఆధార్ కార్డు ఏమైనా తప్పుగా ఉన్నాయా, అదేవిధంగా రైతులు ఆధార్ కార్డు తీసుకుంటారు కాబట్టి వాటిని ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. ప్రత్యామ్నాయంగా గుర్తింపు పత్రాలు ఒకవేళ ఆధార్ కార్డులో కానీ వాహనం దాంతోపాటు రేషన్ కార్డు వంటి అప్లోడ్ కూడా చేస్తారనమాట. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉంటే ఈ మూడు పత్రాలు కూడా మనం తీసుకువెళ్ళినట్లయితే సో మనం ఎలిజిబుల్ అయినట్లయితే కంపల్సరీ సరి చేసి మనకు డబ్బులు అయితే నెక్స్ట్ రోజు నుంచి అయితే డబ్బులు పడతాయి అనమాట. ఇక కుటుంబానికి ప్రత్యేక రేషన్ కార్డు లేకపోతే ఆధార్ కార్డు, దాంతోపాటు ఏదైతే ఆధార్ కార్డుతో పేరున్న బ్యాంక్ ఖాతాలో పేరు ఒకలా ఉంటే ఈ రకంగా సవరణలు చేయాల్సి అయితే ఉంటుంది కాబట్టి దాంతోపాటు అసలు వడ్డీ సరిపోలేకపోతే ఎంత కట్టారు ఎంత ఇవన్నీ నిర్ధారణ చేసిన తర్వాత మొత్తానికి దరఖాస్తుదారుడు ఏ రకంగా సమస్యలు ఎదుర్కొంటున్నారంటే మీరు తీసుకున్న రుణం వివరాలు, ఆ పత్రం ఏ రకంగా ఉండాలి, 2 లక్షల పైగా రుణం జమ చేసిన పత్రం ఉందా? ఒకటి చాలా మంది చెప్తున్నారు అంటే ఇన్వాలిడ్ నెంబర్ కనిపిస్తుందట. మీ కుటుంబంలో ఆధార్ కార్డు నెంబర్కు నకలు, బ్యాంకు నకలుకు రెండు సరిపోల్చినప్పుడు అవి ఇన్వాలిడ్ చూపిస్తున్నాయి. దీన్ని కూడా మనం పరిష్కారం చేసుకోవచ్చు. దీనికి ఓటర్ కార్డు లేదంటే పాన్ కార్డు ఇస్తే సరిపోతుంది. నో డేటా ఫౌండ్ అనేది వస్తుందన్నమాట. మీ రుణమాఫీ అయిందా లేదా చేసినప్పుడు అందులో ఆధార్ జిరాక్స్ కాపీలు, భార్యాభర్తలకు సంబంధించినటువంటి కాపీలు అందజేస్తే సరిపోతుంది. దాంతోపాటు ఆ బ్యాంక్ అకౌంట్ యొక్క మొదటి పేజీ మరియు జరిపిన లావాదేవీలకు సంబంధించినటువంటి వివరాలు 2012 వరకు ఏ రకంగా జరిగిందో అవన్నీ కూడా ఇస్తే సరిపోతుందట. నాలుగో కారణం వచ్చేసి మనకు రెమిడేట్ బ్యాంకు రుణ అకౌంట్ ఆధార్కు నకలు అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ మనకు ఆధార్లో పేరు అదైతే రుణ ఖాతాలో పేరు వేరుగా ఉండడం, ఈ రకంగా వారు ఓటర్ ధృవీకరణ, పాన్ వేరే పత్రాలు కనుక జత చేయాల్సి అయితే ఉంటుంది. ఆరో కారణం కుటుంబ సభ్యుల నిర్ధారణ చేయాల్సి అయితే ఉంటుంది. సో భార్యాభర్తలు ఎంత ఉన్నారు, పిల్లలు ఎంతమంది ఉన్నారని తెలియజేస్తారట. ఇందులో బ్యాంక్ రుణం మొదటి పేజీ అయితే ఈ రకంగా అయితే ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం చేసి పదవి విరమణ చేస్తూ ఉంటే వారి వివరాలు కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఏడవది కుటుంబ సభ్యుల నిర్ధారణ చేయాల్సి అయితే ఉంటుందట. కుటుంబ సభ్యుల ఆధార్ కార్డు ఇవన్నీ కూడా అంటే ఏ రకంగా కారణాలు ఉన్నాయి, ఏమేమి కారణాలతో కాలేదు అంటే మొత్తానికి అన్ని రకాల కోణాలలో ప్రభుత్వం అయితే ఆలోచించింది. ఏమేమి ఇవ్వాలి ఏందనేది ఇక్కడ మనకు క్లియర్ కట్గా అయితే అందజేస్తారనమాట. సో వివరిస్తే ఎక్కువగా లెంత్ అవుతుందని వీటికే తాజాగా దీనిపైన ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. ఏదైతే భట్టి విక్రమార్క క్లియర్ కట్గా చెప్పేశారు. ఎందుకంటే 18 కోట్ల రూపాయలు మేమైతే విడుదల చేస్తాం, కానీ ఇందులో ప్రభుత్వ లెక్కల ప్రకారం అయితే గణాంకాల ప్రకారం 7,500 కోట్లు మాత్రమే రైతుల ఖాతాలకు వచ్చినాయట. మిగతా ఇప్పటి వరకు క్రాప్ లోన్ల కింద ఆ రైతుల ఖాతాల్లో రాలేదట. మరి పడకపోవడానికి కారణాలు ఏంది, రైతుల నుంచి ఫిర్యాదు వస్తే చర్యలు తప్పనిసరిగా అయితే తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది అనమాట. ఇక్కడ ముఖ్యంగా ఆలస్యం చేయకుండా అంతకు మించి ఏదైతే లోన్లు ఇవ్వండి, స్టేట్ లెవెల్ బ్యాంకుల్లో కమిటీ సమావేశం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చేశారనమాట. చిన్న చిన్న కారణాలతో రుణమాఫీ చేయకుండా పెండింగ్లో పెట్టొద్దని, టెక్నికల్ ప్రాబ్లం రుణమాఫీ కాని వారికి వెంటనే వారికి ఆ అకౌంట్లో డబ్బులు కూడా జమ చేయాలి, కొత్త లోన్లకు సంబంధించి అవి మాఫీ చేసి రైతుల నుంచి ఫిర్యాదులు వస్తే తప్పనిసరిగా తీసుకోవాలని, బ్యాంకులకు సంబంధించిన అధికారులకు అయితే పూర్తి స్థాయిలో సహకరించాలి. ఇప్పటి వరకు ఏదైతే పూర్తి స్థాయిలో కూడా 18,000 కోట్లు బ్యాంకులో తెచ్చాం, కానీ రైతులకు మాత్రం బ్యాంకులు ఇప్పటి వరకు ఖరీఫ్ లోను 17,300 కోట్లు మాత్రమే ఇచ్చారని, ఇక రుణమాఫీ తర్వాత రైతులకు 7,500 కోట్లు ఇచ్చారని చెప్పేసి పేర్కొన్నారు. అంటే ఇక్కడ ముఖ్యంగా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకొచ్చినట్లయితే మీకు ఎందుకు కాలేదు కారణాలు కూడా వారు ఒకవేళ మీరు అనర్హులు కాకుండా ఎలిజిబుల్లో ఉన్నట్లయితే తగిన మీకు డబ్బులు పడడానికి ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకుంటాం, సరి చేస్తాం, ఇవన్నీ కూడా అప్డేట్ అయితే చేసుకోవాల్సిన బాధ్యత రైతుల మీద ఉందని చెప్పేసి చెప్పారనమాట. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఏఈఓను సంప్రదించండి. మండల ఆఫీసులో స్పెషల్గా ఏదైతే డ్రైవ్ని అయితే నిర్వహిస్తున్నారు కాబట్టి ఒకసారి వెళ్ళండి. మీరు కనుక ఫస్ట్ విడత సెకండ్ విడతలో రుణమాఫీ అయిందా? ఒకవేళ అయితే ఎస్ అని, కాకపోతే నో అని తెలియజేయండి. అదేవిధంగా రైతు భరోసా సంబంధించి లేట్ చేస్తున్నారు. ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి నిధులు సర్దుబాటు అయితే చేసుకుంటుందన్నమాట. 20 రోజుల్లో స్పష్టత వస్తుంది. దాదాపు మరొక 20 రోజుల్లోనే డబ్బులు మనకు అకౌంట్లో అయితే జమ కావడానికి సిద్ధమవుతున్నట్లు వార్తలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. అంటే ఈ నెలాఖరి లేదంటే వచ్చే నెల వరకు డబ్బులు అయితే రైతు భరోసా సంబంధించి ఇప్పటికే సబ్ కమిటీ వేశారు. విధి విధానాలు కూడా క్లియర్ కట్గా రిలీజ్ అయితే చేశారనమాట. ఇందులో ప్రధానంగా 10 ఎకరాల వరకు ఉన్న వారికి రైతులకైతే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇవన్నీ కూడా కొన్ని అంశాలు తెలిసిన విషయమే. ఎప్పుడు జమ అవుతుందో దానికి మాత్రమే క్లారిటీగా చెప్తున్నానండి. 20 రోజులు అంటే దాదాపు తొందరలో ఉంది. ఈ మధ్యకాలంలో ఏ చిన్న రైతులకు సంబంధించి అప్డేట్ వచ్చినా తెలియజేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.